ಮಿಸ್ಟರ್ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ గారు, మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, four hundred acres of land, forest land sorry, దాన్ని మీరు థౌజండ్స్ ఆఫ్ జేసీబీలతోని డిస్ట్రాయ్ చేస్తాను అంటే ఓన్లీ తెలంగాణ స్టూడెంట్ మాత్రమే ప్రొటెస్ట్ చేస్తారని అనుకోకండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి బయోడైవర్సిటీ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఫారెస్ట్ని, ఫారెస్ట్ వాల్యూ కూడా తెలుసుకున్నారు. ప్రెసెంట్ now days metro సిటీలో ఏమవుతుంది? మంచి గాలి, నీళ్ళు నీళ్లు లేక ప్రతి ఒక్కరూ ఎలా సఫర్ అవుతున్నారు. అందుకే ఒక కన్నడ ఛానల్ యాంకర్గా మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను, ఇలాంటి నిర్ధారాలు మంచివి కావు రేవంత్ రెడ్డి గారు. సారీ, ನಾನು ಕನ್ನಡದ ವೀಕ್ಷಕರಿಗೆ ಕ್ಷಮೆ ಯಾಚಿಸ್ತೀನಿ. ಯಾಕ್ರಿ ಅವರಿಗೆ ಈ ರೀತಿ ತೆಲುಗುದಲ್ಲಿ ಹೇಳ್ತಾ ಇದ್ರೆ? ಯಾಕಂದ್ರೆ ನನ್ನ ಭಾಷೆ ಅವ್ರಿಗೆ ಅರ್ಥ ಆಗಲ್ಲ ಕನ್ನಡ. ಆದ್ರೆ ಅವ್ರ ಭಾಷೆ ಅಂತೂ ನನಗೆ ಬರುತ್ತೆ, ಅವ್ರಿಗೆ ಅವರ ಭಾಷೆಯಲ್ಲಿ ಉತ್ತರ ಕೊಡಬೇಕು ಅಂತ.